అలాగా మాట కలపాలి కాబట్టి కలిపేస్తాం. అందుకనే ఇప్పుడు మిమ్మల్ని అడిగి మళ్ళీ నా జీవితం నాకు గుర్తొచ్చింది. అంటే నేను ఓహో అర్హుని కాను. పక్కన అంటుంది, పాపం తెలిసి అంటుందో నేను తినగలుగుతున్నా, నన్ను వల్లే నా పొరుగు వారు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. వాళ్ళని లేపుతానికి వెళ్ళారు ఆయన. అలాంటి వాళ్ళ దగ్గరికే ఆయన వెళ్ళింది. ఆయన నీతి మంతుల కొరకు రాలేదు, కానీ పాపుల కొరకు ఈ లోకానికి వచ్చాడు. నేనేమంటా అంటే పాపుల్లో ప్రధాన పాపిని ప్రభువా, నన్ను మీ సేవలో వాడుకోండి, ఇంకా నన్ను మార్చండి, నన్ను రక్షించండి, అనేక ఆత్మలు రక్షించి మీ వైపు తిప్పాలని నా కోరిక. లేదు, ఇందాక చెప్పినట్టు సాంసన్ బావా రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, మినిస్టర్ని కూడా నేను పిలవచ్చు, ఉన్నారు నాకు తెలుసు కూడా. కానీ ఇది దేవుని సేవ మాత్రమే. రాజకీయ నాయకులు కావాలంటే ఉన్నారు మనకి సేవ చేసేవాళ్ళు చాలామంది, గొప్ప గొప్ప రాజకీయ నాయకులు చేస్తారు. కాకపోతే నేనైతే దేవుని సేవనే ఎన్నుకున్నాను. నాకు ఉన్న దాంట్లోనే చాలామంది నాకు డొనేషన్లు ఇస్తా అంటే నేను తీసుకోవాలి. దేవుడు నాకు ఇచ్చిన దాంట్లోనే. గుండె చెదరిన వారిని బాగు చేయువాడవు. ఇదే నా మీద కేసులు అయి నేను లోపల ఉన్నప్పుడు పడుకొని ఆలోచన చేస్తున్నా, నేనేం చేశాను, నేనేం చేయలేదు కదా, నేను మారిపోయాను కదా అని నేను బాధపడుతున్నప్పుడు ఎప్పుడైతే కొంతమంది అడిగారు, దేవుళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఏదో సమస్యలు వస్తున్నాయి అంటే, దేవుళ్ళో ఎక్కువ ఉన్నప్పుడే మనకి పరీక్ష. నేను దేవుళ్ళలోకి ఎంత దగ్గరికి వెళ్ళాలన్నప్పుడు మీకు తెలియంది కాదు, నా మీద ఎన్నో కేసులు, ఎన్నో అవమానాలు, ఎన్నో మిత్రులు కూడా శత్రువులుగా మారిపోయి, ఇదంతా చీకటి శక్తులు చేసిన ప్రభావం. కానీ నా దేవుడే నేసే మటుకు నన్ను మటుకు విడిచిపెట్టలా.
నలుగురు పాస్టర్స్ రావాలి.
అల్లూరు నుంచి వచ్చిన సేవకులు ఎవరైనా ఉంటే ముందు రావాలి. అల్లూరు నుంచి వచ్చిన సేవకులు. అల్లూరు నుంచి వచ్చిన సేవకులు. తర్వాత సింగపేట నుంచి వచ్చిన వారు ఎవరైనా ఉంటే. అల్లూరు.